ఏమైనా డిస్కషన్ వచ్చిందా?
డిస్కషన్ అనేక విషయాల మీద జరిగాయండి. సంస్థాగతపరమైనటువంటి అంశాలు, రాజ రాజకీయ కోణంగా ఏ రకమైనటువంటి కార్యాచరణ చేపట్టాలి, అదేవిధంగా స్ట్రాటజీ, ఏ స్ట్రాటజీతో ముందుకు వెళ్ళాలి, వీటన్నిటి మీద కూడా డిస్కషన్ జరిగింది.
ప్లీజ్ మేడం అన్న తీయన్న మీద పెట్టాను.
నాయకుల కార్యకర్తలు నాయకుల యొక్క అభిప్రాయాల సేకరణ జరిగింది నిన్న ఇవాళ. అవన్నీ కూడా క్రోడీకరించి ఢిల్లీకి పంపిస్తాం, నిర్ణయం వారు తీసుకుంటారు.
అంటే అంటే ఏంటా మేడం, ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు మిమ్మల్ని కలిసినట్టున్నారు, అంటే ఏదైనా రాజకీయపరమైన భేటీ?
వారు స్నేహితులండి, ఎప్పటి నుంటో పరిచయం ఉంది. జనసేన మాతో పొత్తులో ఉన్నారని చెప్పారు. మేము కూడా ఎప్పుడు కూడా జనసేన నుండి దూరంగా జరిగామని మేము చెప్పలేదు. వారు మర్యాదపూర్వకంగా ఇవాళ శివప్రకాష్ గారు వచ్చారు, వారిని కలవటానికి వచ్చారు, నన్ను కలిశారు. ఊరికే మంచి చెడులు అన్నీ కూడా మాట్లాడుకోవటం జరిగింది.
అంటే పొత్తుల్లో మీతో కాకుండా టీడీపీ వాళ్ళతో పవన్ కళ్యాణ్ ఎక్కువ వెళ్తున్నారు, బహిరంగ సభల్లో కూడా ఇద్దరు కలిసి పార్టిసిపేట్ చేయబోతున్నారు నేపథ్యం చూస్తుంది.
అంటే అధిష్టానం కూడా చెప్పాను ఆల్రెడీ, కలిసి వెళ్ళే రాష్ట్ర అధ్యక్షురాలుగా మీరు వెళ్ళి.
నో నో దాన్ని నేను రాష్ట్రం కాదండి, కార్యకర్తల యొక్క మనోభావాలకు అనుగుణంగా మేము వెళ్తాం ఏ విషయం మీద అయినా సరే. వారందరి అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. పొత్తు అనేది నిర్ణయం మేం కాదు కదా చేసేది, కాబట్టి ఇవన్నీ కూడా పైకి పంపిస్తాం, వారు నిర్ణయించి చెప్తారు మాకు.
అవును,
సో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తాము అని మార్నింగ్ షర్మిల జాయిన్ అయినప్పుడు మాట్లాడారు. షర్మిల కూడా ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నారు, ప్రత్యేక హోదా పాటు విభజన హామీలన్నీ.
మతత్వ బీజేపీ అని వ్యాఖ్యలు ఎక్కడే మేడం.
ప్రత్యేక హోదాకి సంబంధించి ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు దాన్ని యాక్సెప్ట్ చేశారు. దాన్ని యాక్షన్లో పెట్ట కార్యాచరణ పెట్టవలసినటువంటి అవసరం ఉన్నా దాన్ని కార్యాచరణలోకి తీసుకురాలేదు. కనుక ఇవాళ మళ్ళీ తిరిగి పొత్ ప్రత్యేక కేటగిరీ ప్రత్యేక హోదా గురించి మాట్లాడడం అనేది అది I don't think it is timely.
మనం షర్మిల
అంటే
మేడం, అంటే ఈ పొత్తులకు సంబంధించి వాళ్ళంతా కూడా మీ చర్చ అయితే జరిగింది.
షర్మిల చరిత్ర
ప్రస్తుతం మనోహర్ గారు కూడా వచ్చారంటే దీనికి సంబంధించి ఏమైనా చర్చకు వచ్చిందా మేడం?
లేదండి, చర్చ ఒక్క పొత్తు ఒక్క అంశం కాదండి, వేరే వేరే అంశాల మీద. ఇప్పుడు పార్టీని రాబోయే ఎన్నికలు అంతా కలిపి ఎన్నికలు రెండు మూడు నెలల్లో ఉన్నాయి కనుక ఎన్నికల్లో ఏ విధంగా ఏ స్ట్రాటజీతో ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశాలు, సంస్థాగతంగా మనం ఏ మేరకు బలంగా ఉన్నాయనేటువంటి అంశాలు, ఏ రకంగా ఏ రకమైనటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశాలు, ఇవన్నీ కూడా మేము చర్చించుకున్నాం. లైక్ I said, ఇవాళ కార్యకర్తలతోటి నిన్న జరిగింది, ఇవాళ జరిగింది. ఇవాళ నాయకులతోటి చేసాం, నిన్న కార్యకర్తలందరితోటి కూడా మా చర్చ జరిగింది.
మేడం మీరు
ఇవన్నీ కూడా మేము పైకి పంపిస్తాం కదా.
మేడం మీరు చర్చించిన అంశాల్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పదే పదే అంటున్నారు, నేను బీజేపీని ఒప్పించి టీడీపీతో కల్పిస్తా, బీజేపీని ఒప్పించిన ఆ సబ్జెక్ట్ ఏమైనా చర్చకు వచ్చిందా మేడం?
అది మీరు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట అండి, మీరు వారిని అడగాలి కదా, వారి అభిప్రాయం మీరు తీసుకోవాలి.
అంటే మీ మిత్రుడు అన్న మాటల్ని మీరు ఏమైనా చర్చించారా?
అన్ని విషయాలు ఇక్కడికి శివప్రకాష్ గారు వచ్చారు, అన్ని విషయాలు వారి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. వారు ఈ విషయాలన్నీ కూడా పైకి ఢిల్లీకి తీసుకుని వెళ్తారు. Okay, thank you.
Madam madam Sharmila Sharmila రాకతో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ఒక నిమిషం మేడం.
Friends friends
మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవాన్ని తీసుకొస్తాము అనే ధీమాని ఆమె వ్యక్తం చేస్తున్నారు.
వారు ఏ పార్టీలో చేరారో మా- మాకు కాదు కదా, మాకు ముఖ్యం కాదు కదా. ఒక్క నిమిషం సార్, మాకు అది ముఖ్యం కాదు కదా. మేము మా పార్టీని ఏ విధంగా స్ట్రెంథెన్ చేసుకుంటాం అనేదే కదా మాకు కావాలి. సో that అది మా మాకు సంబంధించినంత వరకు అది అప్రస్తుతం అని భావిస్తున్నాను.
ఓకే, పక్కొచ్చే.
జాతీయ పార్టీ కూడా పోటీగా.